సినిమా స్టార్ట్ చేసినప్పుడు మాకు చిన్న భయం ఉండింది. ఇంత పెద్ద స్టార్ అయిపోయింది అమ్మాయి, ఎన్ని లాంగ్వేజెస్లో హిట్లు కొట్టింది, ఇంత పెద్ద పెద్ద సినిమాలు చేసి ఈ సినిమాకి వస్తున్నప్పుడు మనం ఇంత సింపుల్గా ప్రజెంట్ చేస్తే జనాలకి అది అంటే ఒప్పుకుంటారా లేదా అని చిన్న స్టార్టింగ్ ఫ్యూ డేస్లో ఒక భయం ఉండింది. బట్ నాకైతే ఒక కన్విక్షన్ ఉండింది.
ఏమని ఒప్పుకుంటారు సార్? ఏమని ఒప్పుకుంటారు?
అంతే, అదే నాకైతే ఒక కన్విక్షన్ ఉండింది, కాదు ఈ క్యారెక్టర్ని ఇలాగే ప్రజెంట్ చేయాలని. అండ్ దానికైతే నాకన్నా ఎక్కువ కన్విక్షన్ రష్మికకు ఉండింది.
ఓకే,
Like zero hesitation, zero reservations.
చేసేద్దాం.
నాకు ఫస్ట్ డే కూడా గుర్తుందండి, ఫస్ట్ షాట్కి క్యారవాన్లో నుంచి దిగి షాట్కి వచ్చింది. నేను రష్మికను ఒకసారి చూసా, చూసి రష్మిక ఉండగా నేను మేకప్ పర్సన్ని పిలిచాను. Vaishnavi was the first. So I said, Vaishnavi, we need to tone down the makeup a lot more. I wanted to look అంటే న్యాచురల్ అంటే న్యాచురల్గా కావాలన్నా. రష్మిక అడిగితే నేను అప్పుడే చెప్పాను వద్దని అనింది. ఆ మేకప్ ఆర్టిస్ట్ మరీ ఇంత తక్కువ ఎలా, కొంచెం పెడతాను కొంచెం పెడతాను పెట్టారంట.
Okay,
So Vaishnavi like okay sir తీసేస్తాను. And then the makeup artist she, I think everybody understood the assignment. And మెల్లగా రష్మిక గారిని మేము మానిటర్లో చూస్తుండగా మా అందరికి ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది, నో మనం ఏం తప్పుగా ప్రజెంట్ చేయట్లేదు, జనాలకి ఇలా ప్రజెంట్ చేస్తే ఖచ్చితంగా నచ్చుతుందని. And I see so many comments today where people are saying Rashmika has never looked prettier, this is her best look, అదే అదే అని. I feel vindicated. I feel very very happy that people find her sweet and pretty this way, because she really is.
yes. అందుకే అండి ఇప్పుడు నేను ఒక హీరోయిన్గా కాదు రష్మికని ఇప్పుడు చూడట్లేదు, అందరూ ఒక ఇంటి మనిషిలాగా చూస్తున్నారు.
Right, correct correct correct
సో కాబట్టి మీరు ఆ డ్రెస్ అది వేస్తే మన రష్మిక super అంతే.
correct correct correct.
అట్లా ఏదో అక్కడ ఉంటుంది, ఆ డ్రెస్ వేసుకుంటుంది, మోడర్న్గా ఉండాలి, ఈ క్యారెక్టర్ ఇట్లా ఉండాలి, ఇదేం లేదు, అట్లా సింపుల్గా చేసుకుంది.
తను కంప్లీట్ సరెండర్ అండి.
అండ్ ఇప్పుడు
ఏ క్యారెక్టర్ ఎలా ఉండాలో కంప్లీట్ సరెండర్, హ్యాపీగా. She'll have no reservations from her side.
అందుకే అన్ని భాషల్లో చేస్తుంది, అన్ని హిట్స్ కొడుతుంది.
Absolutely.